తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పైన భారీ ప్రజా వ్యతిరేకత రావడం జరిగింది. జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసం సంసిద్ధమవుతున్న అధికార పక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి దెబ్బేయడానికి బీఆర్ఎస్ పార్టో, బీజేపీ పార్టో, అటు నుంచి టీడీపీ పార్టో వీళ్ళందరూ ఏకమవ్వాల్సిన అవసరం లేనట్టుగానే ఇక్కడ అవపడుతుంది. ఈ జూబ్లీ హిల్స్ ఏవైతే ఉప ఎన్నికలు నిర్వహించబోతున్నారో ఈ ఎన్నికల్లో ప్రచార భాగంగా రైతులు ఒక కార్యక్రమాన్ని రూపొందించుకున్నారు. అయితే ఈ రైతులే వెళ్ళి జూబ్లీ హిల్స్లో ఆ ఏరియా మొత్తం, ఆ జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రతి ఇంటింటి తిరిగి రేవంత్ రెడ్డికి ఓటేయకండి అనుకుంటూ ఎవరైతే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ద్వారా సర్వం మేము కోల్పోయాం ఈ కాంగ్రెస్ పార్టీ ద్వారా ఎవరైతే రైతులు ఎవరైతే ధర్నాలకు దిగారో, ఎవరైతే యూరియా కష్టాలకు ఇబ్బంది పడ్డారో, సకాలంలో రైతు బంధు రాక ఎంతమంది దగాబడ్డారో ఆ రైతన్నులందరూ కలిసి ఈరోజు రాష్ట్ర రైతన్నులే కదిలి ఆ జూబ్లీ హిల్స్కి వెళ్తున్న ప్రయత్నం ఇక్కడ అవపడతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రైతులే చురకలు. ఒక లెక్కన చెప్పాలంటే జూబ్లీ హిల్స్లో రచ్చ రచ్చ మొదలు కాబోతుంది. ఇరు పక్షాలు కానీ, ఇటు పార్టీలు కానీ, లేకుంటే సొంత సిట్టింగ్ స్థానాన్ని గెలిపించుకోవాలనే బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, లేకుంటే అధికారంలో ఉండి మనకు ప్రజా వ్యతిరేకత లేదు, మనకు ప్రజల్లోనే బలమే ఉంది, ప్రజల్లోనే మెజారిటీ ఉంది అనుకుంటూ ఈ యొక్క జూబ్లీ హిల్స్లో మన విజయం ఏందో చూపెట్టాలని కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా సిద్ధమవుతా ఉంది. రైతులు ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేయకండి, మీరు ఓటేశారనుకో మీ జూబ్లీ హిల్స్లో మా రైతులపైన యూరియా బస్తాలు తిప్పినట్టుగానే జూబ్లీ హిల్స్లో మీ పైన బుల్డోజర్లు ఎక్కిస్తాడు. ఆయన ఇరవై రెండు నెలలుగా రాజకీయ ప్రచారాల్లో తప్ప ప్రజల సంక్షేమాల పథకాలు అమలు చేసేట్లు కూడా ఎక్కడ అవపడలేదు అనుకుంటూ రైతులందరూ బారులు తీశారు. ఏ విధంగా అంటే మీరు చూడొచ్చు, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రైతులు అసమర్థత కాంగ్రెస్ పై సమరశంఖం పూరించేందుకు సిద్ధమైన తెలంగాణ రైతులు రుణమాఫీతో మోసం చేసి రెండు సార్లు రైతు బంధు ఎగ్గొట్టి రైతు బీమా ఆపేసి ఇప్పుడు రెండు నెలల నుండి యూరియా ఇవ్వకుండా లైన్లో నిలబెట్టి తిప్పలు పెడుతూ బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటున్న కాంగ్రెస్ సర్కారుకు కర్రు కాల్చి వాత పెట్టేందుకు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో దొంగ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే లక్ష్యంగా ప్రచారం చేయడానికి కదం తొక్కేందుకు సిద్ధమైన తెలంగాణ రాష్ట్ర రైతాంగ మిత్రులారా మీరు చూడొచ్చు ఈ వ్యవస్థ. ఇక రైతన్నలందరూ ఏకమయ్యి రైతన్నలు ఏకమయ్యి ఎలాంటి షరతులు లేకుండా ప్రతి రైతు రుణమాఫీ పూర్తి చేయాలనుకుంటూ ఒకటారు, ఇంకొకటి యూరియా అందించలేదని, ఇక రకరకాల రైతులందరూ ఏకమయ్యి ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఏరియాలలో ప్రతి ఒక్క ఇంటింటిన వాడవాడన గల్లీ గల్లీన తిరిగి ఈ విధంగా ప్రచారాలు చేసి రేవంత్ రెడ్డికి ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయకుండా అన్నట్టుగా ఈరోజు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తెలంగాణ రాష్ట్ర రైతన్నలు కదం దొక్కారు. జూబ్లీ హిల్స్లో రచ్చ రచ్చని నిలప నెలకొల్పబడేలా ఈ యొక్క రాష్ట్ర రైతన్నలే ఆ యొక్క నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలకు అర్హుడు లేనట్టుగా ఏ పార్టీ క్యాండిడేట్ని కూడా నిలబెట్టినా కూడా చిత్తు చిత్తుగా వారి ప్రచారాలను కూడా భంగం కల్పిస్తాం, వారి యొక్క ఎన్నికలను కూడా భంగం కల్పిస్తాం అనుకుంటూ తెలంగాణ రాష్ట్ర రైతన్నలు ఈరోజు కంకణం కట్టుకున్నట్టు మనకు అవపడతా ఉంది. అంతేనే కదా, ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో పెడితే గిడితే సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి కేటీఆర్ గారు లేకుంటే బీఆర్ఎస్ పార్టీ ఒక చారిత్రాత్మకమైన వ్యూహాలను పన్నితే అది వేరు. కానీ ఇక్కడ ఈ యొక్క జూబ్లీ హిల్స్లో ఓన్లీ రైతుల యొక్క ప్రచారమే జోరుగా ఉంది. మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయకండి, మమ్మల్ని దగా చేసిండు, మమ్మల్ని మోసం చేసిండు, సకాలంలో రైతు బంధు లేక ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ కాక ఎన్నో ఇబ్బందులకు గురి చేసిండు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇలాంటోన్ని ఎన్నుకోవద్దనుకుంటూ ఈ జూబ్లీ హిల్స్ ప్రతి ఒక్క గల్లీ గల్లీలా రచ్చను నెలకొల్పేలా చేసింది ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర రైతాంగం. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడమే లక్ష్యంగా ఈరోజు రైతాంగం వారు కంకణం కట్టుకున్నారు. తెలంగాణ రాష్ట్ర రైతులకు ఊపిరి పోసింది గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అయినప్పటికీ ఆ ప్రభుత్వం మాకు వద్దు, మాకు మార్పును చేకూర్చే ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేలు రైతు బంధు అందించే ఈ ఘననాయకుడు మార్పు తెచ్చే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావాలని ఏరుకోరి తెచ్చుకున్నందుకు ఈరోజు అదే రైతన్నలు ఏ విధంగా అయితే ఏరుకోరి తెచ్చుకున్నారో ఏరుకున్నోడు ఎగిరెగిరిదంతాండు. ఈరోజు ఆ యొక్క రైతులను ఎగిరెగిరిదంతుంటే ఇలాంటోడు మాకు వద్దని ఎక్కడ ఎన్నికలు పెట్టినా కూడా ఆడ ప్రదక్షిణం అవుతాం, మాకు తిండి తిప్పలు లేకున్నా పర్లేదు కానీ మేము ఆ ఏరియాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఓటేసేటట్టుగా చేయము, మా ప్రచారాలు వేరుంటాయి, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దింపే లక్ష్యంగానే మేము ఒక సమ్మెనో ఒక సకల జనుల సమ్మె లాంటి అరేంజ్ చేసి పాదయాత్రను నడిపి వాడవాడల ప్రచారం చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూలగొట్టడమే లక్ష్యంగా జరుగుతుంది. ఇదే కనుక జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే తెలంగాణ మొత్తం కాంగ్రెస్ ఓడిపోయినట్టే. ఇక్కడ బీఆర్ఎస్ గెలిచినా గెలవకపోయినా పెద్ద ఇష్యూ కాదు, అది సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవడానికి వాళ్ళు ఏదైనా ప్రయత్నాలు చేస్తారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో అధికార పక్షంలో ఉన్న ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఓడిపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం ఓడిపోయినట్టే. ఒక ప్రెస్టేజ్కి సంబంధించిన ఇష్యూ ఇది. ఇక ఓడిపోయినట్టే స్థానిక ఎన్నికలు ఉండవు. రాబోయే అసెంబ్లీ ఎన్నికలు ఇరవై ఇరవై తొమ్మిదో సంవత్సరం నాడు కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఇప్పుడు కథం తొక్కితే అక్కడ కూడా వీళ్ళకు భవిష్యత్తు లేకుండా అయిపోతుంది. అసలు ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారు, ముఖ్యమంత్రి ఎవడు, పరిపాలించేటోడు ఎవడు, ఎటు ఢిల్లీకి పోతుండు, అసలు ఎక్కడెక్కడ తిరుగుతుర్రు, ఎవరి మాటలు ఎవరున్నారు అనేది పొంతన లేకుండా ఉంది. అందుకనే ఈ యొక్క వ్యవహారాలపైన ఈరోజు రాష్ట్ర రైతన్నలు ఏకమై కదం దొక్కారు. జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని పాతాళంలో తొక్కడానికి కదం దొక్కారు. ఇక ఎన్నికల కోడ్ అమలు కాగానే ఏదైతే వాళ్ళ ప్రచారాలు డేట్ ఫిక్స్ చేసి చేసుకొని ఎక్కడైతే మొదలు పెడతారో కాంగ్రెస్ వాళ్ళకు సుక్కలు చూపెడతాం అనుకుంటూ ఈ యొక్క రాష్ట్ర రైతన్నలు ఒక సంఘంగా ఏర్పడి వాళ్ళ యొక్క కౌటౌట్లతోటి నినాదాలతోటి ఆ కాంగ్రెస్ పార్టీని జూబ్లీ హిల్స్ నుంచి బహిష్కరణ చేయడమే లక్ష్యంగా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండకుండా చేయడమే లక్ష్యంగా ఈరోజు రాష్ట్ర రైతులు కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇక రాబోయే రోజుల్లో జూబ్లీ హిల్స్లో మాత్రము రచ్చ వేరే లెవెల్లో ఉంటుంది. అసలు ముఖ్యమంత్రిగా అధికార పార్టీగా కాంగ్రెస్ నడుస్తున్నా, రేవంత్ రెడ్డి నడుస్తున్నా కూడా హవా మాత్రం ఇక్కడ రైతులది వేరే లెవెల్లో ఉంది. సర్వేల లెక్కన చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ మొగ్గు చూపే ప్రయత్నాలు కూడా పడతా ఉన్నాయి. మరి ఏం జరగబోతుంది జూబ్లీ హిల్స్లో? అసలు రైతులు కాంగ్రెస్ పార్టీకి చుక్కలు చూపెడతారా అంటే జూబ్లీ హిల్స్లో ఓటు వేసేది ఒకరైనా ప్రచారం చేసేటోళ్ళు మాత్రం రాష్ట్ర రైతన్నలు. ఈయనకు ఓటేయద్దంటూ పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలందరూ కదిలి ఆ జూబ్లీ హిల్స్ ప్రత్యక్షమవుతామని ఇదొక ఇష్యూని కూడా బయటకు తీసుకురావడం జరిగింది.